శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శాస్త్రాలలో సమయాన్ని చాలా శక్తివంతమైనదిగా చెప్పారు. ఆ సమయం వలనే మనుషుల జీవితంలో సంతోషము, దుఃఖము, లాభము, నష్టము ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సమయ చక్రం మారినప్పుడు కోటీశ్వరుడు బీదవాడుగా మారుతున్నాడు, బీదవాడు కోటీశ్వరుడుగా మారుతున్నాడు. సమయం వలనే మనుషుల జీవితంలో సంతోషము, ఒక్కొక్కసారి దుఃఖము వస్తున్నాయి. ఎప్పుడైనా ఆలోచించారా, మన జీవితంలోనికి శుభ సమయం రాబోతుందని ముందుగానే ఎలా గుర్తించవచ్చు అని? ఈ వీడియోలో మనము జీవితంలోనికి సంతోషం రాబోతుంది అనే తెలిపే సంకేతాలను గురించి మనము తెలుసుకుందాము. దీని గురించి స్వయంగా శ్రీకృష్ణుడే నారదునికి చెప్పాడు. హిందూ ధర్మంలో చెప్పబడిన ఒక కథ అనుసారము ఒకరోజు నారదుడు శ్రీకృష్ణుని కలవడానికి వెళ్ళాడు. ఆయన శ్రీకృష్ణుణ్ణి అడిగారు, కృష్ణ, మనుషులు వారి జీవితంలో వచ్చే శుభ సమయాలను ముందుగానే ఎలా తెలుసుకుంటారు అని. అప్పుడు కృష్ణుడు చెప్తున్నాడు, హే నారద మహర్షి, నేను స్వయంగా మనుషులకు సమయం మారడానికి ముందే కొన్ని సంకేతాలను పక్షుల రూపంలోనూ చిన్నపిల్లల రూపంలోనూ నా భక్తుల ద్వారా కొన్ని సంకేతాలను పంపిస్తాను. వాటిని జ్ఞానవంతులు అర్థం చేసుకుంటారు, చాలామంది వాటిని గుర్తించలేరు. హే మహర్షి, అందులో మొదటి సంకేతం ఏమిటి అనంటే, ఎవరైతే మనుషులు బ్రహ్మ ముహూర్తంలో వారికి మెలకువ వారంతట వారికే మెలకువ రావడము, ఈశ్వర నామస్మరణ దానంతట అదే జరిగిపోతూ ఉంటుందో వారికి మంచి సమయం రాబోతుందని అర్థము. ఇంకా ఎవరైనా కలలో మిమ్మల్ని చేయి పట్టి తీసుకుని వెళుతున్నట్టు మీకు కలలో గనక కనిపించినట్లయితే రాబోయే సమయంలో వారి భాగ్య ద్వారాలు తెరుచుకుంటాయని, కొత్త ఉద్యోగం రాబోతుందని, కొత్త అవకాశాలు రాబోతున్నాయని, అటువంటి సమయంలో మనుషులకు స్వయంగా నేనే సహాయాన్ని చేస్తాను. రెండో విషయము, శ్రీకృష్ణుడు నారదునితో చెప్తున్నాడు, హే బ్రహ్మపుత్ర, మనుషులు ప్రసన్నంగా ఉంటారో, ఏ మనుషులైతే ప్రసన్నంగా ఉంటారో వారి ముఖంలో ఎప్పుడూ కూడా చిరునవ్వు ఉంటుందో, వారి కోపాన్ని వారే జయించిన వారు ఎవరైతే ఉంటారో వారు అర్థం చేసుకోవాలి, వారి జీవితంలో ఇప్పుడు సంతోషాల వర్షం కురవబోతుందని. ఎప్పుడూ ప్రసన్నంగా ఉండే మనుషుల యొక్క జీవితంలో ఈశ్వరుడు స్వయంగా నివాసం ఉంటాడు. మనుషుల మనసు ప్రశాంతంగా ఉంటే మీ జీవితంలోనికి మంచి సమయం రాబోతుందని అర్థము. మూడో విషయము, ఎవరి ఇంటి ముందైతే ఆవు మాటి మాటికి తినడానికి వస్తుందో, ఇంకా కోతులు వారి ఇంట్లోని పదార్థాలను, వారి ఇంట్లోని అంటే వారి చెట్ల మీదే అవి ఫ్రూట్స్ అవి కోసుకుని వెళ్ళిపోతూ ఉంటాయి కదా, ఆ విధంగా అన్నమాట. తీసుకుని వెళుతుంటే మీ ఇంటి ప్రాంగణంలో పిల్లి పిల్లల్ని పెట్టిన, పక్షి గూడు కట్టుకున్న అప్పుడు మనుషులు అర్థం చేసుకోవాలి, రాబోయే సమయము మిమ్మల్ని ఇంకా శక్తివంతం చేస్తుందని, వారు తమ జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళబోతున్నారని. నాలుగో సంకేతము, భగవాన్ శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, ఎవరి ఇంట్లోనికి చిన్నపిల్లలు పిలవకుండా మాటి మాటికి వచ్చి ఆడుకుంటూ ఉంటారో, వారిని చూసి మీరు మురిసిపోతూ ఉంటారో అటువంటి మనుషుల జీవితంలోనికి సంతోషం రాబోతుందని అర్థము. వారి ఇల్లు సంతోషాలతో నిండుతుందని, కొత్త సంబంధాలు కలవబోతున్నాయని దాని అర్థము. చిన్నపిల్లలు పరమేశ్వరుని స్వరూపము, అది మీకు ఎప్పుడూ శుభాన్నే కలిగిస్తుంది. ఐదో సంకేతము, భగవాన్ శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, మనుషులకి ధన ఆగమనానికి కొత్త కొత్త మార్గాలు వెతుక్కుంటూ వస్తుంటే మనుషులు తెలుసుకోవాలి వారి చెడ్డ సమయం వెళ్ళిపోతుందని, దాని తర్వాత వారి ఇంట్లో లక్ష్మీదేవి స్వయంగా నివాసం ఉంటుందని, ఆ సమయంలో మనుషులకు సమస్త బాధల నుండి విముక్తి లభిస్తుందని, ధనం ఆ ఇంట్లో నిలబడుతుందని. ముందు ఎంత సంపద వచ్చినా నిలబడేది కాదు, కానీ ఇప్పుడు మీ సంపద అంతా కూడా నిలబడుతుంది. ఆరో విషయము, మనుషులు పూజలో భాగంగా భగవంతునికి హారతి ఇస్తూ ఉంటారు. ఆ భగవంతునికి హారతి ఇచ్చినప్పుడు భగవంతుడు మనకి నవ్వుతున్నట్లుగా కనిపిస్తాడు ఆ హారతి వెలుగులో. అది కూడా మీకు మంచి రోజులు రాబోతున్నాయి అనడానికి చాలా చాలా శుభ సంకేతంగా చెప్పవచ్చు. చాలా రోజుల తర్వాత మీ ఇంటికి అతిథులు వస్తున్నా మంచి సమయం ప్రారంభమవుతుందని అర్థము. పురుషుని కుడి చేయి ఆడవారి ఎడమ చేయి అదురుతున్నట్లయితే శుభ సమయాలు రాబోతున్నాయని అర్థము. ఏడవ విషయము, శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, ఇంట్లో నుండి ఏదైనా మంచి పని కోసమో బయటకు వెళుతున్నట్లయితే దారిలో గోవు కనిపించినా లేదా ఏదైనా సాధువుల ద్వారా మీకు ఆశీర్వాదం లభించినా అప్పుడు మనుషులు అర్థం చేసుకోవాలి, మీరు ఏ పని కోసం వెళుతున్నారో ఆ పని ఎటువంటి ఆటంకములు లేకుండా ఖచ్చితంగా పూర్తి అవుతుందని. సంధ్యా సమయంలో నీటితో నింపిన పాత్ర లేదా పాలతో నింపిన పాత్ర మీకు అనుకోకుండా లభించినట్లయితే మీ భాగ్యం యొక్క తలుపులు తెరుచుకోబోతున్నాయని అర్థము. మీరు తొందరలోనే అదృష్టవంతులు కాబోతున్నారని అర్థము. ఈ సంకేతాలు కనుక మీకు కనిపించినట్లయితే మీరు తప్పకుండా అదృష్టవంతులవుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.